Welcome to TV24 news. Nellore జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం కాగులపాడు హాస్పిటల్ వద్ద జరిగిన కిడ్నాప్ మరియు హత్య ప్రయత్నం కేసులో నిందితులను అరెస్టు చేసి వివరాలు తెలిపిన బుచ్చి సిఐ శ్రీనివాసులు రెడ్డి. ఈ సందర్భంగా శ్రీనివాసులు రెడ్డి మాట్లాడుతూ 7వ తేదీ జరిగిన కిడ్నాప్ మరియు హత్య ప్రయత్నం కేసులో కిడ్నాప్కు గురైన వాయుగుండ్ల రమేష్ వారి వద్ద నుండి తప్పించుకొని బుచ్చి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారన్నారు. అలానే జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు బుచ్చి సిఐ, ఎస్ఐ మరియు సిబ్బంది కలిసి నిందితులను పట్టుకొని వారి వద్ద 4 కార్లు స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేసి కోర్టుకు హాజరుపరుస్తామని మీడియాకు తెలిపిన బుచ్చి సిఐ శ్రీనివాసులు రెడ్డి. ఇలాంటి మరిన్ని సరికొత్త ఎక్స్క్లూజివ్ వార్తల కోసం మన TV24 news ఛానల్కు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు సరికొత్త ఎక్స్క్లూజివ్ వార్తలతో TV24 news.
ఇంకొక అడుగు వెనకాలకి వస్తే ఇంకా బాగుంటుంది.
ఇంకొకరు బాగా
ఫోటో కూడా పర్లేదులే, తీసేయి ఒక నిమిషం అటు తీసేయి.
లోకల్ది.
ఇక్కడ నుంచి తీసుకున్నాను ఇంకా.
అందరికీ నమస్కారం. ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం పోలీస్ స్టేషన్కి సంబంధించిన కిడ్నాప్ కేసులో ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళని ఇప్పుడు కోర్టులో ప్రవేశపెట్టడం జరిగింది. దీంట్లో కంప్లైంట్ వచ్చేసి వాయుగుండ్ల రమేష్ అనే అతను ఎవరైతే కిడ్నాప్ అయ్యాడో అతను బాధితుడు. అతను ఇచ్చిన రిపోర్ట్ మేరకు మేము కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. వెంటనే మా ఎస్పీ గారి, మా డిఎస్పీ గారి ఆదేశాల మేరకు వెంటనే వాళ్ళని ట్రాక్ చేసి ముద్దాయిల్ని నిన్న అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు కోర్టుకి పంపించడం జరిగింది. ముఖ్యంగా ఈ కేసులో మొత్తం 11 మంది ముద్దాయిలు ఉన్నారు. వాళ్ళలో 10 మందిని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ కేసులో కంప్లైంట్ వాయుగుండ్ల రమేష్ అనే అతనికి, అట్లాగే A1 ముద్దాయిగా ఉన్న సురేంద్ర బాబు అనే అతనికి, దగదర్తి అతని సురేంద్ర బాబు అనేది, వాయుగుండ్ల రమేష్ ఆత్మకూరు. అయితే వీళ్ళిద్దరు 2024 నుంచి బెంగళూరులో ఇద్దరు కలిసి బిజినెస్ చేస్తున్నారు. ఆ బిజినెస్లో భాగంగా వాళ్ళిద్దరూ వ్యాపార లావాదేవీలు ఉన్నాయి వాళ్ళిద్దరికి. దాంట్లో ఫైనాన్షియల్గా ఇద్దరి మధ్య విభేదాలు ఉన్నాయి. ఆ విభేదాల్లో భాగంగా ఇతని మూమెంట్స్ అన్నీ కూడా వాళ్ళు ట్రాక్ చేయడం జరిగింది. ఈ రమేష్ XUV కారులో ఉన్న GPS ఆధారంగా దాంట్లో ఎక్కడికి వెళ్తున్నాడు, ఎప్పుడు ఎక్కడ ఉంటున్నాడు అనే సమాచారం ఇతను రాహుల్ అని, మనోజ్ అలియాస్ రాహుల్ అని అతను వాళ్ళకి చేరవేయటం జరిగింది. దాని ఆధారంగా నెల్లూరు నుంచి ఇటు బుచ్చి వైపు వస్తుంటే వీళ్ళు కారులో ఎర్టిగా కారు, అలాగే తారు కారు, ఈ స్విఫ్ట్ కారులో వీళ్ళని వెంబడించి కాగులపాడు హాస్పిటల్ దగ్గరికి వచ్చేసరికి వాళ్ళని చేజ్ చేసి పట్టుకునే క్రమంలో అతను పక్క తీయటం వల్ల చెరువులో పడిపోయింది ఎస్యూవి మహీంద్రా కారు. ఆ వెంటనే అతన్ని కారులోంచి తీసుకొని ఎర్టిగా కారులో ఎక్కించుకొని తీసుకెళ్ళిపోవటం జరిగింది. మనకు ముఖ్యంగా ఈ సమాచారం అనేది అక్కడ లోకల్గా ఉండే ఎవరైతే దర్గాకి వెళ్ళి అక్కడ బారాషాహి దర్గాకి ఆడ నుంచి వచ్చేటప్పుడు గుర్రాల వాళ్ళు ఉన్నారో వాళ్ళు గమనించి మనకు 112 కాల్ చేయడం జరిగింది. ఆ 112 కాల్ ఆధారంగా ఎవరు ఎవరిని తీసుకెళ్ళింది కూడా ఇనిషియల్గా మనకి ఎవరికి తెలియదు. కారులో ఇట్లా తీసుకెళ్లారు, మేము అడిగాము, ఫైనాన్స్ వాళ్ళు అని చెప్పి చెప్పారు అన్నారు. మేము వెంటనే ఆ కారు నెంబర్ అది చెప్పారు, దాన్ని ట్రేస్ చేయడానికి మేము ప్రయత్నించి టోల్ గేట్లు ఎక్కడెక్కడ పాస్ అయింది అనేది కూడా చూడటం జరిగింది. అట్లాగే ఎస్పీ గారు, డిఎస్పీ గారు వెంటనే మదనపల్లి అక్కడ ఎస్పీ గారు వాళ్ళతో, డిఎస్పీ గారు వాళ్ళతో మాట్లాడటం జరిగింది. మాట్లాడటం జరిగిన వెంటనే మనం వెంటనే వాళ్ళని ట్రాక్ చేయాలని చెప్పి కార్లన్నీ చూసాము. ఆ తర్వాత ఈ కంప్లైంట్ ఎవరైతే ఉన్నారో వాడి దగ్గర నుంచి ఒక తోటలో ఎక్కడో వీళ్ళని బంధించి పెట్టారని చెప్పారు. అక్కడి నుంచి పారిపోయి వచ్చి మనకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఆ కేసు నమోదు చేశాము. కేసు నమోదు చేసి వీళ్ళ వ్యాపార లావాదేవీల్లో డబ్బుల దగ్గర ఇద్దరి దగ్గర ఇష్యూస్ ఉన్నాయి. వీడిని డబ్బులు ఇవ్వమని చెప్పి డిమాండ్ చేసేదానికి ఇతన్ని కిడ్నాప్ చేయడం జరిగింది. ఆ కిడ్నాప్లో భాగంగానే వాళ్ళని నిన్న ముద్దాయిల్ని 11 మందిలో 10 మందిని నిన్న అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళని ఈరోజు కోర్టుకి
ఎక్కడ అదుపులో తీసుకున్నారు సార్?
నిన్న ఫిఫ్త్ టౌన్ లిమిట్స్లో తల్పగిరి కాలనీలో వీళ్ళు వెహికల్స్ అన్నీ ఒక పక్కన పెట్టుకున్నారు, ఆటో నగర్లో పెట్టుకొని అక్కడ ఉంటే అక్కడ అరెస్ట్ చేయడం జరిగింది.